హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు వంట ఏంటంటే ఆలు మెంతికూర టమాటా కర్రీ అన్నమాట. ఆలుగడ్డలను ఒక ఐదారు తీసుకొని ఇట్లా ఇట్లా కొంచెం సగం సగం చేసి పసుపు సాల్ట్ వేసి ఉడికించాను. టమాటాలు మంచిగా పండు పండుగ ఉన్నాయి, టమాటాలు మెత్తగా ఉన్నాయి చూడండి. రసం టమాటా రసం వెళ్ళింది ఇందులో నుండి. పచ్చిమిర్చి నాలుగైదు, ఉల్లిపొర ఒకటి, ఆనియన్ మీడియం సైజు, కరివేపాకు, మెంతికూర ఒక ఫైవ్ ఫైవ్ రూపీస్ మెంతికూర. ఇది వంట స్టార్ట్ చేద్దామా మరి? వంట స్టార్ట్ స్టార్ట్ చేసే ముందు అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఆలుగడ్డలు పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ అంట పెట్టుకొని ఒక వెడల్పాటి మందపాటి గిన్నె తీసుకొని ఒక మూడు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పోపు దినుసులు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు మూడు ఒకసారి వేస్తాం. స్ప్రింగ్ ఆనియన్ అయితే మంచి తేటగా ఉంది, ఫ్రెష్గా ఉంది friends. Spring onion spring onion చాలా ఇష్టం మాకైతే. స్ప్రింగ్ ఆనియన్ ఉన్నప్పుడు ప్రతిరోజు అదే కూరలు వేస్తాను. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెంతికూర మెంతికూర ఆయిల్లో ఫ్రై చేస్తేనే కర్రీ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే టమాటా ఉడికినప్పుడు మెంతికూర వేస్తే అది కర్రీ టేస్ట్ ఉండదు, ఏవిటి ఏవిటి ఉంటుంది. మెంతికూర ఆయిల్లో ఫ్రై కావాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా పచ్చిమిర్చి రెండు ఒకసారి వేసుకుందాం. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయకుండా ఫస్ట్ ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు మూడు ఒకసారి వేసినాము కదా. ఇప్పుడు మెంతికూర ఫ్రై అయిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకుంటుంటే లేట్ అవుతుంది, టైం ఎక్కువ గుంజుతుంది అన్నమాట, ఎక్కువసేపు అవుతుంది టైం. ఇలా టమాటా పచ్చిమిర్చి వేసుకొని కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల లోపు ఒక్కసారి అయితే కలుపుకుందాం కర్రీని. ఉడుకుతుంది టమాటా మంచిగా, సూపర్ దేశాల టమాటా ఉన్నట్టున్నాయి, అందుకనే మంచిగా ఉడుకుతుంది. ఇలా కలుపుకొని మరో రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
రెండు నిమిషాల తర్వాత చూస్తున్నాం. చూడండి, టమాటా అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టిన ఆలుగడ్డ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టిన ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్, కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీకి సరిపడా సాల్ట్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకబెట్టేటప్పుడు వేసి వేసినా కదా, అందుకని చూసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ కారం, కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన. పావు కిలో ఆలుగడ్డలు, పావు కిలో టమాటా, ఐదు రూపాయల మెంతికూర, వీటన్నిటికీ ఉప్పు కారం ఇవన్నీ సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా కర్రీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తున్నా, చూడండి మంచిగా ఉడుకుతుంది కర్రీ. ఇప్పుడు ధనియాల పొడి, వేంపి పెట్టిన ధనియాల పొడి, లాస్ట్లో కొత్తిమీర. చూడండి, ధనియాల పొడి కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్రేవీ కూడా చూడండి చిక్కబడి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక నిమిషం అయింది. ఇప్పుడు చూద్దాం కర్రీ. వావ్, సూపర్ ఉన్నది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లన్న తర్వాత ఇంకా గ్రేవీ అయితే ఇంకా కొంచెం చిక్కబడుతుంది. చూడండి, నచ్చిందా ఫ్రెండ్స్ కర్రీ? నచ్చితే కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరో కొత్త వంటతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆలుగడ్డ మెంతి కూర టమాటా కర్రీ నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.